Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాళ వీడియోలో అందరూ ఇష్టపడేటటువంటి టిఫిన్ ఐటెం దోశను చేయబోతున్నాను. దోశలోనికి కాంబినేషన్గా పచ్చి కొబ్బరితో chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ను పెట్టుకున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కాక అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కినట్లుగా అనిపిస్తే నేను ఇక్కడ ఒక కొబ్బరి గిన్నెలో సగం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు వరకు మాత్రమే పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని వేసి బాగా వేయించాలి. కొబ్బరి బాగా 2 నిమిషాలు వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు మిరపకాయలకు బదులుగా 10 నుంచి 15 వరకు పండు మిరపకాయలను తీసుకున్నాను ఫ్రెండ్స్. పండు మిర్చికి బదులుగా మీరు ఎండు మిరపకాయలని కూడా వాడుకోవచ్చు. నాకు ఇక్కడ ఎండు మిరపకాయలకు బదులుగా నేను పండు మిరపకాయలను తీసుకున్నాను. దీనితో chutney కి చాలా టేస్ట్ వస్తుంది. మిరపకాయలు బాగా వేగినట్లుగా అనిపిస్తే దీన్ని పక్కన ప్లేట్లోనికి తీసుకుందాము. అదే ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 medium size onions, 2 medium size tomato, ఒక గుప్పెడు కొత్తిమీరను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను టేస్ట్ కోసము ఇక్కడ హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుంటున్నాను. రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. దీన్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సినంత పని లేదు, 70% వరకు ఉడికితే చాలు.
ఈ కొబ్బరి చట్నీకి టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా మీరు చింతపండు యాడ్ చేసుకోవాల్సిందే. అప్పుడే కొబ్బరి chutney చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆనియన్స్ 70% బాగా కుక్ అయ్యాయి. ఇక దించేసుకుందాము. కాసేపు దీన్ని చల్లారడానికి అలాగే వదిలేద్దాం. ఆనియన్స్ టమోటా చల్లారిపోయాయండి. ఇంకా మనము ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి కొబ్బరిని వేసి మిక్సీ జార్లో బాగా మెదిగేంత వరకు ఫస్ట్ రౌండ్లో నేను కచ్చా పచ్చాగా కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ టమోటాని వేసి సెకండ్ రౌండ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి chutney దోశలోకే కాదండి, రైస్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి chutney ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీనికి పోపు పెట్టుకుందాం. చట్నీకి పోపు వేయడానికి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలను వేసుకుంటున్నాను. జీలకర్ర ముందే యాడ్ చేసుకున్నాను కదా, అందుకోసం అనేసి నేను ఇక్కడ జీలకర్రను తీసుకోవడం లేదు. మినప్పప్పు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. కరివేపాకు బాగా ఫ్రై చేయాలి, అప్పుడే ఫ్లేవర్ బాగా వస్తుంది. చూడండి, కరివేపాకు బాగా ఫ్రై అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, chutney ప్రిపేర్ అయిపోయింది. ఈ పోపును తీసుకెళ్ళి చట్నీలో వేయడమే. చూడండి. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి chutney ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దోశను వేసుకుందాము. Dosa కోసం పిండిని నేను నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ పిండి కోసం నేను 4 గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక కప్పు మినపప్పును తీసుకున్నాను.
రేషన్ బియ్యాన్ని నానబెట్టేటప్పుడు నేను ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మెంతులు వేసి బియ్యాన్ని నానేశాను. మీరు కూడా అలాగే ప్రిపేర్ చేసుకోండి. Dosa మీద లేయర్గా రాయడానికి నేను ఇక్కడ ఆనియన్ chutney ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం అనేసి 3 ఆనియన్స్ని తీసుకున్నాను. ఒక టమోటాని కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది కదా. అలాగే ఒక స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ని కొద్దిగా చూసి వేసుకోండి, చాలా ఉప్పగా అనిపిస్తే మరీ కష్టం కదా. కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. వీటన్నిటిని మిక్సీ పట్టుకొని వస్తాను. మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఇందులో నేను చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసుకోండి. ఓకే అండి, ఆనియన్ chutney కూడా ప్రిపేర్ అయిపోయింది. నేను ముందుగానే మిక్సీ పట్టుకున్నటువంటి పుట్నాల పొడిని తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని Dosa పెన్నాన్ని తీసి పెట్టుకున్నాను. ప్యాన్ బాగా వేడెక్కేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు అలాగే ఉంచండి. ప్యాన్ బాగా హీట్ ఎక్కింది. చాలామంది ఏమనుకుంటుంటారంటే నాన్ స్టిక్ ప్యాన్ మాది చెడిపోయింది, దోశలు రావట్లేదు అనుకుంటుంటారు కదా, అటువంటి వారి కోసం చెప్తున్నాను. చూడండి, ఇలా సగం ఆనియన్ని తీసుకొని ఇలా ప్యాన్ మీద బాగా రాయండి, అప్పుడు Dosa చక్కగా వస్తుంది. నేను ముందుగానే ఒక స్పూను సాల్ట్, కొద్దిగా వంట సోడాను వేసి పిండిని బాగా కలుపుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే ఒక 10 నిమిషాల ముందే ఉప్పు సాల్ట్ వేసి బాగా కలపండి. ఇక దోశను వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్నే చాలామంది ఇష్టపడతారు కదా, అందుకోసం అనేసి ఆయిల్ తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఒక స్పూను ఆనియన్ chutney ని రాస్తున్నాను. నేను ఇక్కడ దోశను తిప్పడం లేదు ఫ్రెండ్స్, అలాగే వన్ సైడే కాలుస్తున్నాను.
ఈ ఆనియన్ chutney అచ్చం హోటల్లో ఎలా చేస్తారో అదే ఫ్లేవర్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా పుట్నాల పొడిని చల్లుకోవాలి. వన్ సైడ్ కాలిస్తే Dosa బాగా కాలుతుంది, మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. Dosa బాగా ఫ్రై అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, హోటల్ స్టైల్లో లాగానే Dosa ఎంత బాగా ఎర్రగా వచ్చేసిందో. సేమ్ ప్రాసెస్లో నేను గుడ్డు దోశను కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను చూడండి. ఇప్పుడు Dosa వేసుకున్న తర్వాత వెంటనే గుడ్డును వేసుకొని బాగా లేయర్ లాగా రాసుకోవాలి. ఎగ్గును బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా స్మెల్ రాకుండా ఆయిల్ వేయాలి. అందులోనే నేను కొద్దిగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆనియన్ chutney ని వేసి బాగా స్ప్రెడ్ చేస్తున్నాను. దీనివల్ల గుడ్డులో ఎటువంటి స్మెల్ ఉండదు. కొద్దిగా పుట్నాల chutney ని వేసుకుంటున్నాను. ఎగ్ Dosa బాగా ప్రిపేర్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా Dosa ప్రిపేర్ అయిపోయింది. చూడండి లోపల ఎంత క్రిస్పీగా, ఎంత టేస్టీగా, ఎంత రెడ్డిష్గా ఉందో. మీరు కూడా ఇదే విధంగా దోశను ట్రై చేయండి. దీనితో పాటు Kobberi chatni కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe friends. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.